హాయ్ అందరికీ, welcome back to my channel. I'm Siri Konaseema Pilla. ఈరోజు వీడియోలో మంచిగా టేస్టీగా ఉండే పాతకాలం పద్ధతిలో వంకాయ రోటి పచ్చడి చేస్తున్నానండి. పాతకాలం వంటలంటే ఇంకా చెప్పనక్కర్లేదు, చాలా బాగుంటాయి. ఓసారి వంకాయ పచ్చడి ఈ విధంగా చేయండి. వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వంకాయ రోటి పచ్చడి చేయడం స్టార్ట్ చేద్దాం. ఇంకా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావడానికి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వంకాయ రోటి పచ్చడి కోసం ఐదు వంకాయలని, పదిహేను పచ్చిమిరపకాయలు, ఒక టమాటా, ఒక ఉల్లిపాయ తీసుకొని వాష్ చేసి ఆయిల్ అప్లై చేసుకొని ఉంచుకోవాలి. వీటిని గ్రిల్డ్ ప్యాన్ మీద కాల్చుకుంటాం కాబట్టి ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఈ పచ్చడి కోసం తెల్ల వంకాయలు అనే కాకుండా వేరే ఏ రకమైన వంకాయలైనా కూడా తీసుకొని చేసుకోవచ్చు. ముందుగా వంకాయల్ని కాల్చుకుందాము. స్టవ్ మీద గ్రిల్డ్ ప్యాన్ పెట్టుకొని వంకాయల్ని కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో కాల్చుకుంటే వంకాయ లోపలి వరకు ఉడకదు కాబట్టి స్టవ్ సిమ్లోనే ఉంచుకొని కాల్చుకోవాలి. వంకాయలు మొత్తం కాలే విధంగా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇంటి దగ్గర నిప్పులు ఉంటే నిప్పుల మీద అయినా కూడా కాల్చుకోవచ్చు, బాగుంటుంది. గ్రిల్డ్ ప్యాన్ లేకపోతే అట్ల పెనం మీద లేదా నార్మల్ ప్యాన్లో అయినా కూడా కాల్చుకోవచ్చు. ఇదే విధంగా టమాటాను, ఉల్లిపాయను, పచ్చిమిరపకాయలని కూడా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇవి కూడా కాల్చుకున్న తర్వాత పక్కకు తీసుకొని వంకాయ పైన పీల్ అలాగే కాడ తీసేసి కట్ చేసుకొని మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయను, టమాటాను, పచ్చిమిరపకాయలని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, చిన్న నిమ్మకాయంత సైజు చింతపండు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బరకలుగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పచ్చడిలోకి ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, కానీ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. తినేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ ఆవాలు, నాలుగైదు ఎండుమిర్చి ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని హాఫ్ మినిట్ వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ తాలింపుని పచ్చడిలో వేసుకొని మిక్స్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే వంకాయ రోటి పచ్చడి రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలోకి వేసుకొని కొద్దిగా నెయ్యి కూడా వేసి తింటే అద్దరిపోతుంది. అన్నం మొత్తం పచ్చడితోనే తినేస్తారు, అంత బాగుంటుంది. ఈసారి వంకాయ పచ్చడి ఈ విధంగా చేయండి, ఇంట్లో అందరికీ కూడా నచ్చుతుంది. ఇదండి వాళ్ళ వీడియో. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.